Hello friends, welcome to our channel. ఏపీలో రేషన్కు సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వాటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ గురించి చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఏపీలో chandranna kanuka అయితే మళ్ళీ ప్రారంభిస్తున్నారు. వాటిలో ఏమేమి ఐటమ్స్ ఇస్తారు, అలాగే కొత్త Ration కార్డ్స్కి సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది. అలాగే ఎవరైతే Ration తీసుకోవట్లేదో వాళ్ళకి సంబంధించి గవర్నమెంట్ అయితే ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఆ డీటెయిల్స్ అన్ని కంప్లీట్గా చెప్తాను, ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్కి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్ అయితే తెలుసుకోవచ్చు. ముఖ్యంగా రేషన్కు సంబంధించి, గవర్నమెంట్ స్కీమ్స్కు సంబంధించి, స్టూడెంట్స్కి సంబంధించి అన్ని అప్డేట్స్ మన ఛానల్ అయితే వస్తాయి. సో ఏపీలో కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే Ration కి సంబంధించి మనకు కొత్త Ration కార్డ్స్ అయితే ఇస్తాము అని చెప్పారు. సో వాళ్ళు ఎవరైతే మ్యారేజ్ చేసుకుంటారో వాళ్ళు కంపల్సరీ మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళి మనం సచివాలయంలో అప్లై చేసుకుంటే కొత్త Ration కార్డ్స్ అయితే ఇస్తాము అని చెప్పి మనకు ఫస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఓన్లీ కొత్తగా పెళ్ళైన వాళ్ళకు మాత్రమే ప్రస్తుతానికైతే ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇదైతే ఫస్ట్ అప్డేట్. సెకండ్ అప్డేట్ చూసుకుంటే కనుక ఎవరైతే సిక్స్ మంత్స్ అంతకు మించి Ration తీసుకోవట్లేదు, సో ఎవరికైతే Ration కార్డ్స్ ఉండి మనకు Ration పంపిణీ చేస్తుంటారు కదా, సుమారు లక్ష ముప్పై ఆరు వేల మంది మనకేంటంటే ఈ కార్డ్స్ ఉండి కూడా Ration అయితే తీసుకోవట్లేదు. రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ముప్పై ఆరు వేల కార్డులు అయితే Ration తీసుకోవట్లేదు, వాటినైతే క్యాన్సిల్ చేస్తున్నాము అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కంపల్సరీ మీకు Ration కార్డు ఉంటే కనుక ఒక మంత్ కాకపోయినా నెక్స్ట్ మంత్ అయినా కంపల్సరీ Ration అయితే తీసుకోండి. మనకు మనం వేసే బయోమెట్రిక్ని బట్టి మనం Ration తీసుకుంటున్నామా లేదా అనేది మనకు గవర్నమెంట్కి తెలిసిపోతుంది అనమాట. సో ఎవరైతే ఆరు నెలలు అంతకు మించి కనుక Ration తీసుకోకపోతే ఆ Ration కార్డ్స్ అనేవి క్యాన్సిల్ అవుతాయి. మళ్ళీ కొత్తగా అప్లికేషన్ పెట్టి అలాగే మళ్ళీ దానికి ప్రాసెస్ ఉంటుంది, అదంతా చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు వేరే ఎక్కడన్నా ఉన్నా, వేరే స్టేట్లో ఉన్న జాబ్ పర్పస్ కానీ ఎక్కడన్నా వెళ్ళినా కానీ, సో ఒక నెల రెండు నెలలకు ఒకసారి వచ్చైనా కంపల్సరీ Ration అయితే తీసుకోండి. ఇది ఒక ఇంపార్టెంట్ అప్డేటు. నెక్స్ట్ వచ్చేసి మనకు రేపు నుంచి అయితే అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు వంద క్యాంటీన్లు అయితే ప్రారంభిస్తున్నారు. దానికి సంబంధించి ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేశారు. మనకు ఆల్రెడీ క్యాంటీన్స్ అయితే కంప్లీట్ అయ్యాయి, అక్కడికి సంబంధించి ఆల్రెడీ కాంట్రాక్ట్ కూడా ఇచ్చేశారు. అలాగే ఇంకొక అప్డేట్ ఏంటంటే మనకు ఇప్పుడు ఈ నెల కూడా Ration అయితే మనం ఇంటి దగ్గరే తీసుకున్నాం, నెక్స్ట్ మంత్ నుంచి Ration షాప్కి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పారు. ప్రస్తుతానికైతే మనకు రైస్, చక్కెర అయితే ఇస్తున్నారు. రైస్ అనేది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు ఉచితంగానే ఇస్తారండి. మీకు ఎన్ని కిలోలు అయితే ఇస్తున్నారో మనకు సెంట్రల్ నుంచి వచ్చిన అప్డేటు ఉచితంగానే రైస్ అయితే పంపిణీ చేస్తారు. చక్కెరకు సంబంధించి హాఫ్ కేజీ ట్వంటీ రూపీస్ అయితే తీసుకుంటున్నారు, వాటికి మాత్రం మనీ ఇవ్వాలి. అలాగే నెక్స్ట్ మంత్ నుంచి మనకు కందిపప్పు కూడా మనకు షాప్స్లో ఇస్తాము అని చెప్పారు.
సో ఇంకొక అప్డేట్ ఏంటంటే పాత రేషన్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని కొత్త రేషన్ కార్డ్స్ అయితే పంపిణీ స్టార్ట్ చేస్తాము అని చెప్పారు. మనకు ఆల్రెడీ ఉన్న రేషన్ కార్డులో జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు, తర్వాత గవర్నమెంట్ బొమ్మ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తీసేసి కొత్త రేషన్ కార్డ్స్ అయితే డిజైన్ చేస్తున్నాం. దానికి సంబంధించి ఏ డిజైన్ పెట్టాలి అదైతే వెరిఫై వెరిఫికేషన్లో ఉంది. తొందరలోనే మేబీ సెప్టెంబర్ కానీ అక్టోబర్ కానీ కొత్త రేషన్ కార్డ్స్ పంపిణీ మనకు సచివాలయం ద్వారా మనకి ఏ విధంగా అయితే పెన్షన్ ఇస్తున్నారో అదేవిధంగా రేషన్ కార్డ్స్ అన్నీ మనకు ఇంటి వద్దకే సచివాలయం స్టాఫ్ ద్వారా అయితే అందజేస్తారు. సో కాబట్టి పాత రేషన్ కార్డ్స్ వెనక్కి తీసుకొని కొత్త రేషన్ కార్డ్స్ అయితే ఇస్తారు. ఇది ఒక అప్డేటు. అలాగే chandranna kanukaకు సంబంధించి మనకు సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్కి chandranna kanuka ఈ సంవత్సరం నుంచి మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నారు. వచ్చే రంజాన్, వచ్చే క్రిస్మస్కి, సంక్రాంతికి మనకు bellam, కందిపప్పు, శనగపప్పు, గోధుమ పిండి, నూనె, నెయ్యి, చక్కెర ఇవన్నీ ఐటమ్స్ అయితే మనకు ఉచితంగా ఇస్తారండి. దీనికి సంబంధించి ఐదు వందల ముప్పై తొమ్మిది కోట్లు అయితే కేటాయించారు ఒక సంవత్సరానికి. సో ఎవరికైతే వైట్ రేషన్ కార్డ్స్ ఉంటాయో వాళ్ళందరికీ ఇవి ఉచితంగా అయితే పంపిణీ చేస్తారు. దీనికి సంబంధించి మనకేంటంటే జీవో అయితే గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. సో దీనికి ఎలాంటి మనీ పే చేయాల్సిన అవసరం లేదు. దీనికి మనకు ఇప్పుడు సంక్రాంతి వచ్చింది అనుకోండి, అందరికీ ఇస్తారు. అలాగే రంజాన్కి, క్రిస్మస్కి ఈ కానుక కింద మనకు ఐటమ్స్ అయితే అందజేస్తారు. మనం రేషన్ షాప్కి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ మంత్ నుంచి మనకు కందిపప్పు కూడా స్టోర్స్లో అవైలబుల్ ఉంటుంది. అలాగే చక్కెర, మిగతా ఐటమ్స్ కూడా ఇస్తామని చెప్పారు. రాగులు అవి కూడా తొందరలోనే అవైలబిలిటీ తీసుకొస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఓన్లీ రైస్ మాత్రమే ఫ్రీ, మిగతా ఏ ఐటమ్స్ అయినా తీసుకుంటే వాటికి అమౌంట్ ఇవ్వాలి. ఒకవేళ వద్దు అనుకుంటే మీరు ఏం తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు, కంపల్సరీ ఏం కాదు. మీకు కావాలంటే ఆ ఐటమ్స్ తీసుకోవచ్చు, లేదంటే వద్దని చెప్పేసేయచ్చు. అలాగే ఇంకా ఏం అడుగుతున్నారంటే కొత్తగా యాడ్ చేసుకోవడం కానీ, కొత్తగా డిలీట్ చేసుకోవడం కానీ రేషన్ కార్డులో అది ఎప్పటి నుంచి పాసిబిలిటీ అంటున్నారు. అది ఇంకా అప్డేట్ అయితే రాలేదు. ఓన్లీ పెళ్ళైన వాళ్ళకి మాత్రమే చెప్పారు ప్రస్తుతానికి. మిగతా అప్డేట్స్ తొందరలోనే ఇస్తాము అన్నారు. గవర్నమెంట్ ఇప్పుడే త్రీ మంత్స్ అయింది కాబట్టి ఇంకా దానికి సంబంధించి విధి విధానాలు అయితే చర్చల్లో ఉన్నాయి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో కొత్త రేషన్ కార్డు అయితే కంపల్సరీ ఇస్తారండి. అలాగే మనకు chandranna kanuka శాంక్షన్ అయింది. అలాగే మనకు అన్నా క్యాంటీన్స్ రేపటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అలాగే మనకు కొత్త రేషన్ కార్డ్స్ అప్లై చేసుకోవచ్చు. ఇవి ఫ్రెండ్స్ అప్డేట్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.